ఉదయం లేవగానే ఆ పశువులను ఆవులను కడుగుతాను ఫస్ట్. ఆవులను కడిగిన తర్వాతనే పాలు పితుకుతాను. పాలు పితికిన తర్వాత ఇంటికి పాలు పోసేసి వచ్చిన తర్వాత మళ్ళీ 2 అవర్స్ బయటికి తిప్పుతాను. లేదంటే గడ్డి లేదంటే గడ్డి కోసేస్తాను. తర్వాత 9 o'clock వరకు కంపల్సరీ విప్పి కట్టేస్తాను. అప్పుడే కడుగుతాను. కడిగిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కడుగుతాను. మళ్ళీ 2 o'clock వస్తాను. 2 o'clock నుంచి ఒక 9 o'clock నుంచి 2 o'clock వరకు రిలీఫ్, కంపల్సరీ రిలీఫ్, ఆవులకు రిలీఫ్.
ఆవులకు.
తర్వాత 2 o'clock నుంచి మళ్ళీ 4 o'clock వరకు బయట తిప్పుతాను. 5 o'clock మళ్ళీ నేను దాని ఇచ్చేసి పాలు పితుకుతాను.
raithu సోదరులకు నమస్తే. నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. ఈరోజు కేవలం 6 ఆవులతో dairy farm నిర్వహిస్తున్న రైతన్న రాజనందన్ రెడ్డి గారు, తర్వాత వాళ్ళ వైపు మమత గారి దగ్గర ఉన్నాం. వీళ్ళు కేవలం 6 ఆవులతో dairy farm నిర్వహిస్తున్నారు, అది కూడా సక్సెస్ఫుల్గా. ఆవులు తెచ్చిన తర్వాత ఈ షెడ్డు నిర్మాణం చేసుకున్నారా, ఆవులు తేకముందే ఈ షెడ్డు నిర్మాణం చేసుకున్నారా? తర్వాత ఇక్కడ ఫ్యాన్లు కనిపిస్తున్నాయి, తర్వాత మ్యాట్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఈ 6 ఆవులకు ఎన్ని ఫెసిలిటీస్ కల్పించాలనో అన్ని ఫెసిలిటీస్ వీళ్ళు కల్పించి ఈ dairy farm నిర్వహణ అనేది చేస్తున్నారు. దీనివల్ల ఏమన్నా లాభం ఉన్నదా లేదా, dairy farm మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, వీటితోనే మొదలుపెట్టిరా, ఇంతకుముందు ఏమన్నా అనుభవం ఉన్నదా, మరి వీళ్ళు ఎంతవరకు చదువుకున్నారు, ఈ డైరీ రంగంలో వీళ్ళకు పూర్తి స్థాయి అవగాహన ఉండి డైరీ ఫామ్లోకి వచ్చిరా, లేకపోయినా వచ్చి ఇందులోకి వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా పెంచుకున్నారా అనే పూర్తి వివరాలు మనకు రాజానందర్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ వైపు మమత గారు కూడా ఉన్నారు. వారి ద్వారా పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే మేడం. సార్ మీ గురించి చెప్పండి సార్.
నా పేరు రాజేంద్ర రెడ్డి అండి. మాది గొల్లంకొండ విలేజ్, ఆలేరు మండల్, Yadadri bhuvanagiri dist. మా ఆవిడ గారు మమత గారు.
సార్ మీరు ఇద్దరు కలిసి ఎన్ని సంవత్సరాల నుంచి dairy farm నిర్వహణ చేస్తున్నారు?
7 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నామండి.
7 సంవత్సరాల నుంచి. ఇంతకుముందు మీకు పెద్ద ఆవులు ఉన్నాయి, చిన్న ఆవులు ఉన్నాయి సార్?
ఇంతకుముందు చిన్న ఆవులు ఉండే,
చిన్న ఆవులు ఉన్నాయి. ఇప్పుడు పెద్ద ఆవులు తీసుకొచ్చారు.
ఇప్పుడు పెద్ద ఆవులు తీసుకున్నాం.
ఎన్ని తీసుకున్నారు ఈ పెద్ద ఆవులు?
ఇప్పుడు 5 తెచ్చుకున్నాం. ఇదేమో దొడ్లో పుట్టింది, మిగతా 5 కొనుక్కొచ్చుకున్నాం.
అంటే పాత ఆవులకు పుట్టినవి ఇది, ఆ మిగతా కొనుక్కొచ్చుకున్నారు.
పాత ఆవులకు పుట్టింది. ఫస్ట్ దీని తల్లే నేను ఫస్ట్ తెచ్చుకున్నాను అనమాట. ఒక ఆవులు ఫస్ట్ తెచ్చుకున్నాను, తర్వాత స్టెప్ బై స్టెప్ తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత ఒక 6 మంత్స్కి 2 చనిపోయినవి. మళ్ళీ ఒక 6 మంత్స్కి మళ్ళీ ఒక 2 తెచ్చాను, అవి కూడా 2 చనిపోయినవి. ఇక లాభం లేదనేసి అవే చిన్న ఆవులు తోడ్పడుతూ వాటితోటే నెట్టుకుంటూ వచ్చేసాను. ఇక ఇట్లయితే బాగుండదు అనేసి షెడ్ వేసి, షెడ్ తర్వాత వేరే వాళ్ళు చెప్తే వాళ్ళ ద్వారా చూసుకొని ఫస్ట్ షెడ్ నిర్మించిన తర్వాత పెద్ద ఆవులు తెచ్చాను. పెద్ద ఆవులు తెచ్చిన తర్వాత మ్యాట్లు తెచ్చి మొత్తం టోటల్గా వీటికి ఎలాంటి సౌకర్యాలు ఉండాలో అలా చేసుకుంటూ ఇప్పుడు షెడ్ నడుపుతున్నాను
అన్నీ కల్పించారు. అంటే గతంలో జరిగిన అనుభవంతోనే మీరు షెడ్ నిర్మాణం చేసుకున్న తర్వాత ఆవులు తీసుకొచ్చారు.
అనుభవంతో. షెడ్ నిర్మాణం చేసినాకనే ఆవులు తెచ్చాను.
గ్రాస్ కూడా షెడ్ నిర్మాణం కాకముందుకే
లే ఫస్ట్ అది నాకు 6 years నుంచి ఉంది, అక్కడే గ్రాస్ ఉంది.
6 years నుంచి గ్రాస్ ఉన్నది. కానీ షెడ్ నిర్మాణం అనేది ఈ మధ్యలో చేశారు, ఒక 1 year క్రితం.
షెడ్ నిర్మాణం ఈ మధ్యనే చేశాను, 1 year అవుతుంది, 1 year అవుతుంది
గతంలో జరిగిన అనుభవంతో మీరు ముందే షెడ్ నిర్మాణం అనేది చేసుకున్నారు.
నేను చేసుకున్నాను.
ఎంత ఖర్చు అయింది సార్ ఈ షెడ్ నిర్మాణం చేసుకోవడానికి?
ఒక రేకులకు వచ్చేసి పై కప్పు వచ్చేసేసి 1,60,000 అయిందండి. బెడ్ పోస్తే 30,000 అయింది. ఈ మ్యాట్లకు 30,000 అయింది.
ఇప్పుడు పుట్టి మిషన్ తెచ్చుకుంటే 24,000 అయింది.
కుట్టి మిషన్ కూడా తెచ్చుకున్నారు, అక్కడ చిన్నది ఉంది.
తెచ్చుకున్నాను చిన్నది.
అంటే మీకు తక్కువ ఆవులు ఉన్నాయి కాబట్టి.
ఫస్ట్ నాకు సబ్సిడీ తెచ్చుకున్నాను, అది కరెక్ట్గా పనిచేయట్లేదు, ఇది సరిపోవట్లేదు అనేసి మళ్ళీ వేరే తెచ్చుకున్నాను అనమాట.
ఓకే, మీరు ఈ షెడ్ నిర్మాణం చేసుకున్న తర్వాత ఆవులు తీసుకొచ్చారు కదా, ఆవులు కొత్తగా తీసుకొచ్చినప్పుడు, పెద్ద ఆవులు తీసుకొచ్చినప్పుడు మీకు ఏమైనా సమస్యలు ఎదురైనాయా?
ఏం లేదు, ఎలాంటి సమస్య ఏం లేదు.
ఎందుకంటే ఇవి కొంచెం హెవీ మిల్కింగ్ ఇస్తాయి కాబట్టి.
ఫస్ట్ తెచ్చిన తర్వాత ఈయన టైంలో కొంచెం పొదుగువాపులు వచ్చేసింది. నేను తెచ్చింది బెంగళూరు కర్ణాటక చింతమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. కొంచెం వచ్చిన తర్వాత ఒక 1 మంత్ దాకా కొంచెం నాకు చాలా ఇబ్బంది పడింది. ఫస్ట్ నాకు తెలియదు, అనుభవం లేదు కాబట్టి కొంచెం చూసినాను. తర్వాత మాకు ఆ డాక్టర్ గారు ఉండి ఇట్లా చేసుకో అట్లా చేసుకో అని చెప్తే ప్రతిదీ నేను నా దగ్గరే మెడిసిన్ ఉంటుంది, ప్రతి నా దగ్గర మెడిసిన్ ఉంటుంది.
ప్రతిదీ మెడిసిన్. ఇంకొకటి సార్, మీరు ఇక్కడ ఈ 6 ఆవులతోని ఈ మెయింటెనెన్స్ చేస్తున్నారంటే 6 ఆవులకు ఒక ఫార్ములా ప్రకారము దాన కానీ మేత కానీ ఇస్తున్నారా?
అవును, ఉదయం రాగానే పాలు పిండుతాను, కడిగేసి పాలు పిండుతాను. తర్వాత దాని ఇచ్చేస్తాను. పాలు పిండిన తర్వాత దాన్ని ఇచ్చేసిన తర్వాత పాలు పోసేసి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర నుంచి వచ్చింది గడ్డిస్తాను, పుట్టి కొట్టేస్తాను. రెండు గంటలు ఖచ్చితంగా మేయాల్సిందే. అవి మేసిన తర్వాత రిలీఫ్ 9 నుంచి 2 గంటల దాకా రిలీఫ్ ఇస్తాను. పడుకుంటే ఆ టైంలో ఖచ్చితంగా పడుకోవాల్సిందే ఆవు. 2 గంటల నుంచి మళ్ళీ ఒక 4 గంటల దాకా గడ్డి ఇస్తాను, మళ్ళీ పుట్టి ఇస్తాను. తర్వాత మళ్ళీ పాలు పితికిన తర్వాత 5 గంటలకు పాలు పితుకుతాను. ఉదయం 5 గంటలకు, సాయంత్రం 5 గంటలకు కంపల్సరీ పాలు పితుకుతాను.
Time to time.
Time to time.
ఎందుకు సార్ అట్లా టైం మెయింటైన్?
12 గంటలు ఒక్కొక్క ఆవుకు 12 గంటల వ్యవధి ఉంటే మనకు పాలలో ఎలాంటి తేడా ఉండదు అనమాట.
అంటే మార్నింగ్ ఎంత ఇచ్చిందో ఈవినింగ్ అంతే ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఈవినింగ్ అంత కంపల్సరీ ఇస్తుంది. ఒకవేళ నువ్వు ఒక 1 అవర్ తేడా చేసినా కూడా మనకు ఒక హాఫ్ లీటర్ 1 అవర్ 1 లీటరు తగ్గిపోతాయి పాలు.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ ఆవుల్లో ఎక్కువ పాలిచ్చే ఆవులు ఉన్నాయా సార్?
అవును, అది 15 ఇస్తుంది అండి, 15 ఇస్తుంది.
ఎన్ని లీటర్లు ఇస్తాయి ఎక్కువ అంటే? 15 లీటర్లు ఇస్తుంది పూటకు.
అదే నేను తెచ్చింది ఆ పూట 15 ఇస్తుంది.
దాన్ని ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు సార్?
సేమ్ వీటి చేసినట్టే వాటికి చేసుకుంటాను.
అంటే పాలు ఎక్కువ ఇస్తుంది కదా, ఎక్కువ మెయింటెనెన్స్ దాన్ని ఎక్కువ ఇస్తారు.
పాలు ఎక్కువ కదా కొంచెం దాని ఎక్కువ ఇస్తాను, దాని ఎక్కువ ఇస్తాను.
ఇంకా గడ్డి మిగతా వాటిలో సేమ్.
గడ్డి అంతా అన్నిటి కొంచెం పెద్దవి కాబట్టి కొంచెం గడ్డి ఎక్కువ ఇస్తాను, కొంచెం తక్కువ ఇస్తే కాబట్టి కొంచెం దాన తగ్గిస్తాను, గడ్డి తగ్గిస్తాను.
ఎన్ని రకాల దానాలు ఇస్తున్నారు సార్ ఇప్పుడు?
6 రకాల దాని ఇస్తాను.
6 రకాలు. ఏమేమి ఇస్తున్నారు సార్ 6 రకాలు?
పత్తి చెక్క, కొబ్బరి చెక్క, మక్క, తౌడిస్తాను. తౌడిస్తే కొంచెం దాన మనకు ఫ్యాట్ పెరగడానికి పెసర వేస్తాను, పప్పు చెక్క, మళ్ళీ మినరల్ మిక్చరు, కాల్షియం కంపల్సరీ పడతాను.
మినరల్ మిక్చరు, కాల్షియము, తర్వాత ఈ 6 రకాల దానా కలిపి, అంటే మినరల్ మిక్చర్ కాల్షియము రోజు ఇస్తారా?
దాన్ని కంపల్సరీ ఇస్తాను, రోజు ఇస్తాను. 40 గ్రామ్స్ మాత్రం కంపల్సరీ ఇస్తాను.
40 గ్రామ్స్ కాల్షియం 100 ml రోజు.
ఏది మినరల్ మిక్చర్ 100 ml compulsory ఇస్తాను.
ఎన్ని రోజుల వరకు ఇస్తారు?
అయితే ఫస్ట్ ఒక 1 మంత్ M&M calcium పడతాను, తర్వాత మళ్ళీ వచ్చేసి ఫైటోకాల్ పడతాను, తర్వాత మళ్ళీ వచ్చేసి అట్లా.
అప్పటికిప్పటికి ఏం తేడా అనిపిస్తుంది సార్?
అప్పుడు పాలు తగ్గినవి, అప్పుడేమో నాకు కొంచెం అనుభవం లేదు, అప్పుడు చిన్న ఆవులు పెట్టాను. ఇప్పుడు ఇదే పెద్ద ఆవులు పెట్టారు, రేటు పెరిగింది, పెద్ద ఆవులు పెట్టుకున్నాను, ఫ్యాట్ కవర్ అవుతుంది, నాకు పాలు కవర్ అవుతున్నవి, మాకు మంచిగా ఉంది, బాగుంది.
ఇప్పుడు అయితే బాగుంది.
ఆర్థికంగా కూడా మేము కొంచెం కోలుకున్నాం.
ఆర్థికంగా కూడా కోలుకున్నారు. ఎక్కడ పోస్తుంటారు సార్ పాలు?
నేను మదర్ డైరీ చైర్మన్ అండి, ఇక్కడ మా ఊర్లో పోస్తాను Mother dairy.
mother dairy. Mother డైరీకి పోస్తారు మీరు. ఎంత వస్తుంది మీకు పర్ లీటర్?
38 రూపీస్ పడుతున్నాయి ఇప్పుడు, రేటు తగ్గింది కాబట్టి 38 రూపీస్ పడుతున్నాయి.
38 రూపీస్. అంతకుముందు ఎంత వచ్చేవి?
అంతకుముందు 45 ఉండే, 44, 45 ఉండే,
44, 45 ఉండే. ఇప్పుడు కొద్దిగా తగ్గింది, 7 రూపీస్ తగ్గింది.
తగ్గింది, 7 రూపీస్ తగ్గింది.
అంటే దేనివల్ల తగ్గింది అనుకుంటున్నారు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్?
వాళ్ళు దానాల రేటు పెరగడం, అక్కడ మాకు మదర్ డైరీకి వచ్చేసి టూ మచ్గా వచ్చేస్తున్నాయి వర్క్ పాలు అనేసి.
ఓహో, హెవీ మిల్కింగ్ వస్తున్నాయి.
బయట హెవీ మిల్కింగ్ వచ్చేసింది.
ఎక్కడి నుంచి వస్తున్నాయి?
నల్గొండ డిస్ట్రిక్ట్ మొత్తం, నల్గొండ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ మొత్తం టోటల్గా.
6 ఆవుల్లో ఇప్పటి వరకు మీకు తరచుగా గమనించిన రోగాలు ఏమిటి అసలు?
ఒక పొదుగు తప్ప ఏం లేదు, ఏం లేదు, ఎలాంటిది లేదు.
ఏం లేవు. కామన్గా ఇప్పుడు మనకు ఈ జ్వరం వస్తుంటుంది.
జ్వరం వస్తుంటుంది, జ్వరం వస్తుంది కాబట్టి 2 మినరల్స్ ప్లస్ వేస్తాను, ఒక ఇంజక్షన్ ఇస్తాను.
ఈ షెడ్ నిర్మాణం ఎందుకు ఉండాలనిపించింది?
నేను ఇంతకుముందుకు 4 చిన్న ఆవులు ఉండే, చిన్న ఆవుల తర్వాత కొన్ని 2 హెచ్ఎఫ్ ఆవులు తెచ్చాను. తర్వాత 2 స్టెప్ బై స్టెప్ 2 హెచ్ఎఫ్ తెచ్చాను. తెచ్చిన తర్వాత అవి వర్షానికి పిడుగులకు తట్టుకోలేక 2 చనిపోయినవి, 2 ఏమో కూలి పడిపోయినవి.
Okay,
ఈ పెండ పెట్టడము వాటితోటి అవి రోగాలు రావడం వల్ల ఇబ్బంది, infection రావడం వల్ల ఇబ్బంది అయ్యి షెడ్ నిర్మించుకోవాలని చెప్పి 1 మంత్ లోపల నేను అమౌంట్ కలెక్షన్ చేసుకొని వీటిని రెడీ చేశాను.
infection
టైం టు టైం మెయింటైన్ చేస్తే ఎలాంటిది లేదు.
టైం టు టైం మెయింటైన్ చేయాలి. అంటే
కంపల్సరీ వరిగడ్డి కంపల్సరీ నైట్లో వరిగడ్డి ఇవ్వాలా.
మార్నింగ్ ఏమో పాలు తీసిన తర్వాత ఇస్తున్నారు, ఈవినింగ్ ఏమో తీయకముందు ఇస్తున్నారు.
అవును,
ఎందుకు సార్, ఎందుకు అలా ఇవ్వాలనుకుంటున్నారు?
మాకు టైం అనుకూలంగా లేదు కాబట్టి మాకు అనుకూలం అంతే, ఎలాంటి వ్యత్యాసం లేదు.
ఆహా, మీకు టైం అడ్జస్ట్మెంట్ కోసమే కదా తప్ప ఆ పాలల్లో వ్యత్యాసం వస్తుంది అనేది ఏం లేదు.
మనం టైం మాత్రం కంపల్సరీ 12 అవర్స్ కంపల్సరీ ఉండాల్సింది. పాలు పిండనికి 12 అవర్స్ కంపల్సరీ ఉండాల్సింది.
కాబట్టి ఆ లెక్కన మీరు ఓకే. మరి ఇప్పుడు dairy farm నిర్వహణలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీకేమన్నా సమస్యలు ఎదురైనాయా సార్ పర్టికులర్?
ఎలాంటి లేవండి, ఏ సమస్య లేదు.
ఏ సమస్యలు? ఇప్పుడు dairy farm అంటేనే ఏదో ఒక సమస్య ఉంటుంది.
ఈ డైరీ చేయడం వల్ల మాకు ఇంకా ఎంతో ఇంకొక షెడ్ పెంచుకోవాలని మాకు ఇంకో అవకాశం వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ 6 ఆవులతో మీకు బాగుంది మెయింటెనెన్స్ అనేది.
బాగుంది.
ఫర్ ఎగ్జాంపుల్ 5 లీటర్లు ఇచ్చే ఆవు ఉంటుంది, దానికి ఎంత ఇస్తారు మీరు?
5 కేజీ 2 కేజీలు ఇస్తాను దానా, 20 కిలోల పచ్చి గడ్డి ఇస్తాను, ఓ 10 కిలోల వరి గడ్డి ఇస్తాను.
2 కేజీలు ఇస్తారు. మేత ఎంత ఇస్తారు? ప్రతి ఆవుకు 20 కేజీలు
ప్రతి మామూలుగా అయితే పెద్ద ఆవులకు 15 లీటర్ ఇచ్చే ఆవుకు 40 కేజీల పుట్టి ఇస్తాను పచ్చిగడ్డి, 20 కిలోల ఎండుగడ్డి ఇస్తాను.
ఏది 15 లీటర్లు ఇచ్చేదానికి అంటే ఈనినప్పటి నుంచి డెలివరీ అయ్యేంత వరకు
3 మంత్స్ ఈనిన తర్వాత 3 మంత్స్ ఫుల్ పాలు తీసుకోవచ్చండి. మనకు ఎంత అవకాశం ఉంటుందో అంత అవకాశం పెట్టుకొని దాన పెట్టి మనకు అనుకూలంగా ఉంటే తీసుకోవచ్చు. తర్వాత 3 మంత్స్ కంపల్సరీ ఆవు కట్టేస్తుందండి.
3 మంత్స్లో కట్టేయాలి.
3 మంత్స్ కట్టిపించాలి, కట్టిపిస్తేనే మనకు సేఫ్, లేకపోతే రైతుకు చాలా నష్టపోవాల్సి ఉంటుంది.
ఓకే.
మళ్ళీ ఒక 3 నెలలు కొంచెం తగ్గిపోతుంది. ఇప్పుడు 15 ఇచ్చింది అనుకోండి, 10కి వచ్చేస్తుంది. 3 మంత్స్ 15 ఇస్తుంది. తర్వాత నుంచి మళ్ళీ ఒక 3 మంత్స్ 10 10 ఇస్తుంది. మళ్ళీ ఒక 3 మంత్స్ తర్వాత అది అప్పటికి 6 నెలలు కూడా అవుతుంది మనకు, మళ్ళీ ఇంకా తగ్గిపోతుంది. మళ్ళీ మనకు 6 లీటర్కి వచ్చేస్తుంది, 6 లీటర్కి వచ్చేస్తుంది.
అంటే యావరేజ్గా చూసుకుంటే మనకు మీరు అన్నట్లు 15 లీటర్లు ఇవ్వకపోవచ్చు.
ఇవ్వదు యావరేజ్ అంటే ఇవ్వదు, అంతే.
యావరేజ్గా చూసుకుంటే మనకు 8 10 ఇస్తుంది. ఎందుకంటే మనకు మీ స్టార్టింగ్లో ఒకలాగా ఇస్తుంది 15 లీటర్లు అంటారు, మళ్ళీ తర్వాత ఒక 3 నెలల తర్వాత 10 లీటర్లు అంటారు, మళ్ళీ తర్వాత 6 లీటర్లు అంటారు.
అవును,
కాబట్టి మనకి ఇట్లా చూసుకుంటే మొత్తము ఒక ఇయర్లీ 7 మంత్స్ వరకు ఒకటేలాగా పాలు ఇవ్వదు.
ఇవ్వదు.
సార్ మరి ఈ 6 ఆవుల కోసము మీరు ఎన్ని ఎకరాల్లో గడ్డి నాటుకున్నారు?
మాకు అప్పటి నుంచి ఉందండి, మాకు పారాగడ్డి ఉంది. వరాల పంట మేము ఎక్కువ 10 ఎకరాలు నాటు పెడతాం కాబట్టి పారాగడ్డి బాగా వచ్చేస్తుంది. ఒక హాఫ్ ఏకరు రెడ్ నేపియర్ వాతాను, హాఫ్ ఏకరు గ్రీన్ సూపర్ నేపియర్ ఉంది. ఒక సన్న జొన్న మొక్కజొన్న వచ్చేసి 1 ఎకరం వేసానండి.
అంటే మీరు బయటికి ఇప్పరా ఎక్కువ ఆవులు?
వర్షాకాలంలో బాగా ఇస్తానండి, ఎండాకాలం చలికాలం చాలా చాలా తక్కువ.
మిగతా టైంలో అంటే ఒక వర్షాకాలం తప్ప మిగతా
గడ్డి బాగుంటుంది కాబట్టి మనకు ఆవు తిరగడానికి కూడా అవకాశం ఉంటుంది.
అప్పుడు ఇప్పుతారు కానీ మిగతా టైంలో ఇప్పరు.
మిగతా టైంలో ఇప్పాను.
మరి ఈ షెడ్ కోసం ఇప్పుడు పొడవు వెడల్పులో ఎంత ప్లేస్ కేటాయించుకుని షెడ్ నిర్మాణం చేసుకున్నారు సార్?
ఈ షెడ్ వచ్చేసి ఇట్లనేమో 22 ఫీట్లు అండి అడ్డం వచ్చేసి, పొడవు వచ్చేసి 30 ఫీట్లు అండి.
30 అంటే మీరు అనుకునే ఈ 6 ఆవులు 7 ఆవుల కోసం అనుకునే కట్టిరా ఇది?
మళ్ళీ భవిష్యత్తులో పెంచుకోవడానికి కూడా కొంచెం ప్లేస్ విడిచిపెట్టుకొని చేశాను ముందుకు.
ముందరికి కొంచెం ప్లేస్ వదులుకొని ఇది నిర్మాణం చేసుకున్నారు. అయితే మరి ఈ షెడ్డు నిర్మాణానికి టోటల్గా మీరు టోటల్ ఖర్చు ఎంత అయింది చెప్పండి. ఇప్పుడు మ్యాట్లు ఇవన్నీ కాకుండా టోటల్గా కంప్లీట్ అయ్యే వరకు 2 లక్షలు అయింది.
2 లక్షలు అయినాయండి.
మీరు 2 లక్షల్లో ఈ 6 ఆవుల కోసం షెడ్డు నిర్మాణం చేసుకున్నారు. ఫ్యాన్లు ఉన్నవి, మ్యాట్లు కూడా ఉన్నాయి. ఎందుకు ఇవి వెంబడే మ్యాట్లు తీసుకోవాలనుకున్నారు మీరు?
పొదుగుబాబు ఎక్కువ రాకుండా, యూరిన్ చేస్తే ఇన్ఫెక్షన్ రాకుండా అనేసి.
ఇన్ఫెక్షన్ రాకుండా ఈ మ్యాట్లు తీసుకున్నారు.
మళ్ళీ ఆవు పడుకోవడానికి కూడా మెత్తగా ఉండడం వల్ల పొదుగుకు ఎలాంటిది రాకుండా ఉండాలనేసి తీసుకున్నాం. ఫ్యాన్లు ఉండడం వల్ల దోమ అనేది రాదండి, దోమ రాదు. వాటికి కూడా కొంచెం చల్లదనం అనేది కల్పిస్తుంది ఆవులకు.
కల్పిస్తుంది ఎందుకు ఆవులకు. మరి ఇన్ని సమకూర్చుకున్నాడు, మీరు మిల్కింగ్ మిషన్ తీసుకోకపోవడానికి కారణం ఏంటి?
మేమిద్దరం ఉన్నామండి, మేము మా భార్య గారు మేమిద్దరం. మా ఆవిడ నాకంటే ఎక్కువ
పని చేస్తుంటుంది. ఓకే, స్పీడ్ ఉంటుంది కొంచెం కాబట్టి పాలు స్పీడ్ తీస్తుంది కాబట్టి మిల్కింగ్ మిషన్ ఒకటి తీసుకోలేదు.
పాలు పితుకుతుంది. స్పీడ్ తీసుకోలేదు.
మిగతా అన్ని మీరు వీటికి కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించారు. ఒక కొత్త raithu 6 ఆవులతో ఒక డైరీ మెయింటైన్ చేయాలంటే ఎటువంటి విధానం ఫాలో కావాలి సార్?
ఒకసారి 5 తెచ్చుకోకూడదండి. ఫస్ట్ 2 తెచ్చిన తర్వాత ఆయనకు అనుభవం వస్తుంటుంది, స్టెప్ బై స్టెప్ తెచ్చుకోవాలి. 3 మంత్స్కి ఒకసారి 3 మంత్స్కి ఒకసారి తెచ్చుకుంటే చాలా సేఫ్ అనమాట.
అట్లా మనం సక్సెస్ కావడానికి అవకాశం.
చాలా అవకాశం ఉంటుంది.
చివరిగా సార్ మీకు పూటకు ఎన్ని లీటర్లు పాలు పోస్తారు సార్ ఇప్పుడు ప్రజెంట్?
నేను ప్రస్తుతం అయితే 40 40 వస్తున్నాండి.
40 40 అంటే 80.
రోజుకి 80 వస్తున్నాను.
ఎంత బిల్లు మీకు వీక్లీ బిల్లా మంత్లీ బిల్లా?
మంత్ 15 డేస్కి 45,000 వస్తుంది.
15 డేస్కు ఎంత వస్తుంది సార్? 45,000. అంటే నెలలో మీ ఖర్చు పోను మీకు ఎంత మిగులుతుంది సార్ ఇద్దరికి భార్య భర్తలకు?
ఒక దాన ఖర్చు కదా,
దాన ఖర్చు మొత్తం తీసేసుకొని మీ మెడికల్ ఖర్చులు అవి ఇతరత్ర తీసేసుకొని మీకు ఎంత మిగులుతుంది?
40,000 పోతాయండి ఖర్చు, 50,000 మిగులుతుంది
50,000 మిగులుతుంది. అంటే మీకు ఒక శాలరీ లాగా ఇద్దరు ఉన్నారు కాబట్టి ఓ సేవర్ ఒక 25,000 లాగా.
ఒకసారి. అవును.
ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.